ధర్మపురి పుణ్యక్షేత్రంలో యమధర్మరాజుకు ప్రత్యేక పూజలు. జగిత్యాల జిల్లా సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయాల్లో ఒకటైన యమధర్మరాజు ఆలయంలో యముడి జన్మ నక్షత్రమైన భరణి నక్షత్రం సందర్భంగా యమధర్మరాజు మూల విరాట్కు రుద్రాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం స్వామివారిని ప్రత్యేకంగా రంగురంగు పువ్వులతో అలంకరించి ధూప దీప కర్పూర హారతులు సమర్పించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. యమగండ దీపంలో భక్తులు నూనె పోసి తమను గండాల నుండి కాపాడాలని యముడిని వేడుకున్నారు. ఎవరైతే ఈరోజు యమధర్మరాజును దర్శించుకుంటారో వారికి అపమృత్యు దోషాలు తొలగుతాయని వేద పండితులు తెలిపారు.
శివో నః సుమనా భవ.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ. నాశనపీఠాయ గౌతమి తీరవాసనే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీనృసింహాయ నమః. ఈరోజు భరణి నక్షత్ర పర్వకాల శుభ సందర్భంగా ధర్మపురి క్షేత్రంలో కొలువై ఉన్న యమధర్మరాజుకు విశేషమైన పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా రుద్రాభిషేకము, ఆయుష్య హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమం కార్యక్రమం నిర్వహించబడ్డాయి. భరణి నక్షత్రంలో ఎవరైతే ధర్మపురి క్షేత్రంకి వచ్చి యమధర్మరాజుకు అభిషేకము, పూజాది కార్యక్రమం నిర్వహించుకుంటారో వారికి అపమృత్యు దోషాలు ఉండవని చెప్పి ధర్మపురి క్షేత్ర మహాత్మ్యంలో తెలుపబడ్డది.